PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. 2023లో జరిగిన తెలంగాణ ఎన్నికల్లో అతిపెద్ద సంచలన ఫలితం అంటే అందరూ ఖచ్చితంగా మాట్లాడేది కామారెడ్డి నియోజకవర్గం గురించి. ఆ నియోజకవర్గంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఓడించి డబుల్ జెయింట్ కిల్లర్ అనే పేరు దేశవ్యాప్తంగా తెచ్చుకున్నారు బీజేపీ అభ్యర్థి కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు. ఈ ఫలితం నిజంగా తెలుగు రాష్ట్రాల రాజకీయ చరిత్రలో ఒక సంచలనమని చెప్పచ్చు. అయితే దీనికంటే అతిపెద్ద సంచలనం తెలంగాణ ఎన్నికల్లో 1989 ఎన్నికల్లో కల్వకుర్తి నియోజకవర్గంలో నమోదయ్యింది. అసాధారణ అసమాన ప్రజాదరణ కలిగిన నందమూరి తారక రామారావు గారిని ఆ ఎన్నికల్లో ఓడించి సంచలనం సృష్టించారు జక్కుల చిత్తరంజన్ దాస్ గారు. దాస్ గారు 2023 ఎన్నికల్లో కూడా బీజేపీ తరపున జడ్చర్ల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి కేవలం 7,312 ఓట్లు సాధించి మూడవ స్థానానికి పరిమితమయ్యారు. ఆయన అంతకుముందు Congress party, Telugu Desam party, Prajarajyam party, BRS పార్టీలో కూడా రాజకీయంగా కొంతకాలం పాటు పనిచేశారు. అయితే ఆయన గురించి ఈ రోజు మనం మాట్లాడుకోవడానికి కారణం ఇవేమీ కాదు. దాస్ గారు 1985 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కల్వకుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించి మొట్టమొదటిసారి శాసనసభలో అడుగుపెట్టారు. ఎన్టీఆర్ గారిపై నాదెండ్ల భాస్కర్రావు గారు తిరుగుబాటు చేసి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్టీఆర్ గారు తన ప్రభుత్వాన్ని రద్దు చేయగా వచ్చిన ఎన్నికలవి. ఆ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ విజయ దుందుభి మోగించింది. మొత్తం 294 నియోజకవర్గాలకు గాను 250 స్థానాల్లో పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ ఏకంగా 202 స్థానాల్లో ఘన విజయం సాధించగా టీడీపీ మిత్రపక్షాలు మరో 30 స్థానాల్లో ఘన విజయం సాధించాయి. కాంగ్రెస్ పార్టీ కేవలం 50 స్థానాలకే పరిమితమైంది. అలాంటి పరిస్థితుల్లో కూడా అన్నగారి ప్రభంజనానికి ఎదురు నిలిచి మరీ విజయం సాధించారు చిత్తరంజన్ దాస్ గారు. అయితే 1989 ఎన్నికల్లో స్వయంగా ఎన్టీఆర్ గారే కల్వకుర్తి నుంచి పోటీ చేసిన సందర్భంలో ఏకంగా ఎన్టీఆర్ గారిపైనే ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి తన రాజకీయ జీవితంలో ఓటమెరుగని ఎన్టీఆర్ గారికి మొట్టమొదటిసారి ఓటమి రుచి చూపించి దాస్ గారు దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచారు. ఇప్పుడు కాస్త విరామం తర్వాత మరోసారి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ వార్తల్లో నిలిచిన నేపథ్యంలో ఎన్టీఆర్ గారిపై విజయం సాధించి జైంట్ కిల్లర్గా పేరు తెచ్చుకున్న చిత్తరంజన్ దాస్ గారి జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దాస్ గారు 1950లో నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో నరసింహదాస్ గారు నారాయణమ్మ గారుల దంపతులకు జన్మించారు. నరసింహదాస్ గారు ఆ రోజుల్లోనే ప్రముఖ లాయర్గా పేరు సంపాదించుకోవడమే కాకుండా తనకున్న ప్రతిభతో దాదాపు 300 ఎకరాల భూమితో పాటు ఎన్నో ఆస్తులు సంపాదించారు. ఆయన కాంగ్రెస్ పార్టీ తరపున తన జిల్లాలో కీలక నాయకుడిగా కూడా ఉండేవారు. నరసింహదాస్ గారు నారాయణమ్మ గారి కంటే ముందు నారాయణమ్మ గారి అక్కని వివాహం చేసుకున్నారు. అయితే ఆమెకు సంతానం కలగకపోవడంతో ఆమె బలవంత పెట్టి తన భర్తకి తన సొంత చెల్లైన నారాయణమ్మ గారితో వివాహం జరిపించారు. అలా తన చెల్లికి పుట్టిన కుమారుడే చిత్తరంజన్ దాస్ గారు. నరసింహదాస్ గారికి నారాయణమ్మ గారితో ముగ్గురు సంతానం కలిగారు. దాస్ గారికి ఒక అక్కతో పాటు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అయితే తనకి సంతానం కలగడానికంటే ముందే ఇద్దరు బిడ్డలకు తండ్రి అయ్యారు దాస్ గారి తండ్రి నరసింహదాస్ గారు. ఎలా అంటే నరసింహదాస్ గారి చెల్లికి పెళ్ళయి ఇద్దరు సంతానం కలిగాక ఆయన బావగారు మరణించడంతో తన చెల్లి పిల్లల్ని దత్తత తీసుకున్నారు నరసింహదాస్ గారు. అలా ఆయనకి మొత్తం 5 సంతానమైనట్టు అయింది. అయితే తన పిల్లల మధ్య ఏ రోజు అభిప్రాయ భేదాలు, గొడవలు రాకుండా వారి మధ్య ప్రేమ మాత్రమే ఉండేలా ఎంతో క్రమశిక్షణతో పెంచారు నరసింహదాస్ గారి దంపతులు. మొత్తం మీద chittaranjan das గారికి బావా వదిన అవ్వాల్సిన తన అత్తగారి పిల్లలు కాస్త వారిని తన తండ్రి దత్తత తీసుకోవడంతో వారిద్దరూ దాస్ గారికి అక్క అన్నయ్య అయ్యారు. చిన్నప్పటి నుంచి చదువు మీద మంచి ఆసక్తితో ఆ రోజుల్లోనే అంటే 1972లోనే మహబూబ్ నగర్లో ఉన్న MVS arts and science college నుంచి బీకామ్ డిగ్రీ పూర్తి చేసిన దాస్ గారు చదువుకునే రోజుల్లోనే స్టూడెంట్ లీడర్గా ఉంటూ వెనకబడిన విద్యార్థుల తరపున పోరాటాలు చేస్తూ అందరిలో మంచి పేరు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చి యూత్ కాంగ్రెస్లో వివిధ హోదాల్లో పనిచేసి కల్వకుర్తి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, జిల్లా కాంగ్రెస్ సేవాదళ చైర్మన్గా పనిచేశారు దాస్ గారు. దాస్ గారు కేవలం 35 ఏళ్ల వయసులోనే 1985లో జరిగిన ఎన్నికల్లో కల్వకుర్తి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి జనతా పార్టీ అభ్యర్థి లింగారెడ్డి గారిపై ఏకంగా 9438 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1989లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కల్వకుర్తి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి, తన అభిమాన హీరో అయిన టీడీపీ అభ్యర్థి నందమూరి తారక రామారావు గారిని 3568 ఓట్ల మెజారిటీతో ఓడించి రెండవసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆ విజయంతో దాస్ గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఎందుకంటే ఎన్టీఆర్ గారిని ఎవరైనా ఒక వ్యక్తి ఎన్నికల్లో ఓడించగలుగుతారనే ఊహ కూడా ఆ రోజుల్లో ఊహించడం అసాధ్యం అనిపించేది. ఎన్టీఆర్ గారు మొత్తం 3 సార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించడమే కాకుండా జాతీయ స్థాయిలో కూడా నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు సాధించారు. ఒక విధంగా చెప్పాలంటే మద్రాసీలుగా పిలువబడుతున్న తెలుగువారికి ఒక సొంత గుర్తింపు తీసుకువచ్చి ఆత్మగౌరవం వచ్చేలా చేసిందే ఎన్టీఆర్ గారని చెప్పొచ్చు. ఎన్టీఆర్ గారి సారథ్యంలోని తెలుగుదేశం పార్టీ 1983లో జరిగిన ఎన్నికల్లో మొత్తం 294 నియోజకవర్గాలకు గాను ఏకంగా 201 స్థానాల్లో విజయం సాధించి పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి రావడంతో తిరుగులేని రికార్డుని సృష్టించారు ఎన్టీఆర్ గారు. ఆ తర్వాత నాదెండ్ల భాస్కర్రావు గారి తిరుగుబాటు సమయంలో ప్రభుత్వాన్ని రద్దు చేసి 1985లో మరోసారి ఎన్నికలకు వెళ్లిన సందర్భంలో మరింత భారీ మెజారిటీతో మిత్రపక్షాలతో కలిసి ఏకంగా 232 స్థానాల్లో విజయం సాధించి మరోసారి సంచలనం సృష్టించారు ఎన్టీఆర్ గారు. 1994లో అంటే ఆయన లక్ష్మీ పార్వతి గారిని వివాహం చేసుకున్నాక ఆఖరిసారిగా ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పోటీ చేసిన ఎన్నికల్లో అయితే ఏకంగా 294 స్థానాలకు గాను మిత్రపక్షాలతో కలిసి 250 స్థానాల్లో విజయం సాధించి వేరే ఎవ్వరికీ కనీసం ఊహించడానికి కూడా సాధ్యం కాని రికార్డుని నెలకొల్పారు ఎన్టీఆర్. అయితే 1989 ఎన్నికల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ 294 స్థానాలకు గాను కేవలం 74 స్థానాలకే పరిమితమై ఓటమిపాలయ్యింది. స్వయంగా ఎన్టీఆర్ గారే ఈ ఎన్నికల్లో అనంతపూర్ జిల్లా హిందూపూర్ నుంచి, అలాగే నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నుంచి పోటీ చేయగా కల్వకుర్తి నుంచి chittaranjan das గారి చేతిలో 3568 ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. ఎన్టీఆర్ గారి లాంటి మహానాయకుడిపై దేశవ్యాప్తంగా ఎంతో పేరున్న నాయకుడిపై విజయం సాధించడంతో దాస్ గారిని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలోని మర్రి చెన్నారెడ్డి గారు మంత్రివర్గంలోకి తీసుకోవడంతో పాటు కార్మిక, ఉపాధి కల్పన మరియు టూరిజం శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పగించారు. ఆయన తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి మంత్రివర్గంలో కూడా దాస్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా సేవలందించారు. అయితే 1989లో ఎన్టీఆర్ గారు లాంటి దిగ్గజ నాయకుడిని ఓడించి సంచలనం సృష్టించిన దాస్ గారు 1994లో జరిగిన ఎన్నికల్లో మాత్రం ఏకంగా 4వ స్థానంలో నిలవడం ద్వారా మరోసారి సంచలనం సృష్టించారు. దాంతో 1999లో ఆయనకి కాంగ్రెస్ పార్టీ టికెట్ కూడా ఇవ్వకపోవడంతో చంద్రబాబు గారిని కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు దాస్ గారు. ఆ తర్వాత తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరి ఓబీసీ సెల్ చైర్మన్గా పనిచేశారు. 2009లో మెగాస్టార్ చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసిన దాస్ గారు ఆ ఎన్నికల్లో 4వ స్థానంలో నిలిచారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడంతో కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. 2018లో కొల్లాపూర్ లేదా జడ్చర్ల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయాలని భావించినప్పటికీ ఆయనకి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ దక్కకపోవడంతో 2019లో దాస్ గారు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత 2023 సెప్టెంబర్ 30న హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు దాస్ గారు. తన రాజకీయ జీవితంలో మరింత ఉన్నత స్థాయికి ఎదక్కపోవడానికి కారణం నేనెప్పుడు ఏ పార్టీలో ఉన్నా కూడా పదవుల మీద, రాజకీయాల ద్వారా సంపాదించుకోవడం మీద దృష్టి పెట్టలేదని, రాజకీయాల్లో డబ్బు సంపాదించుకోకుండా పోగొట్టుకున్న అతి కొద్ది మందిలో నేను కూడా ఒకరినని వ్యాఖ్యానించిన ఆయన, నాకెంతో సన్నిహితులైన భారత మాజీ ప్రధానులు రాజీవ్ గాంధీ గారు, పివి నరసింహారావు గారు మరణించడం కూడా నా రాజకీయ జీవితంపై ప్రభావం చూపిందని చెప్పారు. తన అభివృద్ధి మీద కాకుండా కేవలం తన నియోజకవర్గ అభివృద్ధి మీద మాత్రమే దృష్టి పెట్టిన దాస్ గారు ప్రస్తుతం 2023 ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా జడ్చర్ల నియోజకవర్గం నుంచి బరిలో ఉన్నారు. ఆయన వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఆయన వివాహం నీరజ గారితో జరిగింది. నీరజ గారి తండ్రి ఎలక్ట్రిసిటీ ఆఫీసులో ఉద్యోగం చేసేవారు. దాస్ గారి దంపతులకి ముగ్గురు కుమార్తెలు కాగా ముగ్గురికి కూడా వివాహాలు అయ్యాయి. ఒక కుమార్తె అమెరికాలో స్థిరపడగా మరో ఇద్దరు కుమార్తెలు హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. ముగ్గురు అల్లుళ్ళు కూడా ఇంజనీర్లుగా మంచి ఉద్యోగాలు చేస్తూ బాగా సంపాదిస్తున్నారు. 2023 ఎన్నికల అఫిడవిట్లో ప్రకటించిన దాని ప్రకారం గడిచిన ఆర్థిక సంవత్సరంలో దాస్ గారి ఆదాయం సంవత్సరం మొత్తానికి 7,26,000, అంటే నెలకి కేవలం 60,500 రూపాయలు కాగా ఆయన పేరు మీద, ఆయన భార్య పేరు మీద కలిపి బ్యాంకులో సేవింగ్స్ అకౌంట్స్లో 3,10,000 రూపాయలు ఉండగా ఫిక్స్డ్ డిపాజిట్స్లో మరో 11 లక్షలు, బంగారం, వాహనాలు, ఇతర చరాస్తుల రూపంలో 75 లక్షల రూపాయలు, స్థిరాస్తులు అంటే స్థలాలు, భవంతులు కలిపి మరో 94 లక్షల రూపాయలు, మొత్తం కలిపి దాదాపు 1,80,00,000 రూపాయలు ఆస్తులుండగా 11,20,000 రూపాయలు అప్పులున్నాయి. అయితే అందరు రాజకీయ నాయకుల్లాగే దాస్ గారు ప్రకటించిన ఆస్తులకి బహిరంగ మార్కెట్లో వాటి విలువ మాత్రం వాటి విలువకు మాత్రం సంబంధం ఉండకపోవచ్చు. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాదొక చిన్న విన్నపం. మన ఛానల్లో మనం చేసే ప్రతి వీడియో వెనక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం. మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యులు ఒకరిగా చేరుకోండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోలు రావాలనుకుంటున్నారో, ఎవరి బయోగ్రఫీ వీడియో చూడాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలతో మీ మిమిక్రీ ప్రవీణ్. Thank you.